రోజు నీకు టిఫిన్ పెట్టి బడికి పంపిస్తాను మంచిర్యాలకు.
ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి లాల్ కుమార్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతాం.
ప్రియమైన అన్నలారా, అక్కలారా, అదేవిధంగా పిడిఎస్యు రాష్ట్ర బృందానికి ముందుగా అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున, న్యూడెమోక్రసీ తరఫున రెడ్ సల్యూట్, లాల్ సలాం తెలుపుతూ, వాస్తవానికి మనకు టైం చాలా తక్కువైంది. మనం మీటింగ్ పెట్టుకునేటప్పుడు ఏం చేయాలంటే, మనం ఎప్పుడు ముందు రోజు వచ్చి ప్రచారం చేస్తాం. అప్పుడు ఆటోమేటిక్గా మనకు 100, 50 మంది జమ అవుతారు. అయితే మనం ఏం జరిగింది అంటే, ఇప్పుడు కరెక్ట్ మనోళ్ళు 5 గంటలకు వచ్చి, అచ్చుడు 2 గంటలకు వచ్చిర్రు. వచ్చి పిల్లలు పాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళు మరి తిరుపతి అన్నో, నేనో, రెడ్డన్నో, రాజక్కో, అఫ్రీన్ అక్కో ఎవరో ఒక ప్రయత్నం చేస్తేనేమో జనాలు ఉంటారు. అని ఆ ప్రయత్నం చేయాలి మనం. ఆ ప్రయత్నం చేయడం మనకు ఫెయిలే. అయితే వాస్తవానికి ఏంటంటే డప్పు కొట్టగానే కొంతమంది వచ్చిర్రు అన్న, కొంతమంది ఫోన్ చేస్తారు, ఏంది అక్కడ ఏదో మీటింగ్ మాకు చెప్పలేదు ఏందని మనోళ్ళు అడుగుతా ఉన్నారు. అంటే ఇవన్నీ ఏం చేయాలంటే కొద్దిగా లోకల్లో ఉన్న వాళ్ళం, రెడ్డన్న లాంటి వాళ్ళు, రాజక్క లాంటి వాళ్ళు, అఫ్రీన్ అక్క లాంటి వాళ్ళు, తిరుపతి అన్న లాంటి వాళ్ళు ముందు వచ్చి మాట్లాడి పిల్లల్ని అడిగాలి. వీళ్ళంతా పిల్లలు అంటే వీళ్ళంతా చదువుకునేటోళ్ళు. వాస్తవానికి వీళ్ళంతా పీజీలు డిగ్రీలు చేసిన వాళ్ళు. ఇగో ఈ తమ్ముడు శ్రీకాంత్ కనబడతామా, ఆయన పిల్లలు లా అంటే ఎల్ఎల్బి అడ్వకేట్, పెద్ద చదువు లాయర్, రేపు పోతే నల్ల కోట్ వేసుకొని వాదిస్తాడు. అగో ఈయన పీడిఎస్ చదువుకుంటాను, ఇప్పుడే యుద్ధం చేస్తాడు. అగో ఈయన మూడు నాలుగు లాలు చదివిరు, పెద్ద పెద్ద కోర్టులు వేసినా ఇప్పుడు ఆయన పెద్ద పెద్ద హైకోర్టులలో వాదిస్తే మన సీతానగర్ పాడు అయిపోద్ది భూమి, సమస్య తగ్గుతుంది. అగో ఈ అన్న పేరు జగజంపుల తిరుపతి అన్న, ఆయన కూడా పీజీ అయిపోయి ఆసిఫాబాద్ జిల్లానే వెళ్తాడు ఆయన. ఇగో ఈ అక్క పేరు దీపక్క, ఈమె ఆదిలాబాద్లో లీడర్. పిడిఎస్ పిల్లలు, మనం చదువుకునే పిల్లలందరికీ బాస్ ఆమె. అంటే మొత్తం పిల్లలు అంటే మనం అనుకుంటాం కదా, అమ్మాయిల కదిలా మన సీనియర్ల కూతురు రాయ్ అంటే వస్తలేడు నా దగ్గరికి. అంటే విషయం ఏంటంటే ఇట్లా మన లీడర్లు, ఈ అక్క పేరు ఇంకో చెల్లె యశోద, ఈమె పిడిఎస్ లీడర్ ఆదిలాబాద్, ఇంకా నిజామాబాద్ వాళ్ళు వస్తారు. వీళ్ళంతా ఒక్క కాడోళ్ళు కాదు. ఆయన సిద్దిపేట, ఈయనది మంచిర్యాల, ఈయనది ఆసిఫాబాద్, ఇగో ఈమెది ఆదిలాబాద్, ఈమెది కరీంనగర్, అవి ఆయన అటు హైదరాబాద్ దగ్గర రంగారెడ్డి జిల్లా, అన్ని జిల్లాలలో వస్తారు. రేపటి నుంచి ఒక 10-20 మంది వస్తారు. ఎందుకు వస్తారంటే చాలా మంది మనం చదువుకున్న వాళ్ళం ఉన్నాం కదా, మనం చదువుకున్న వాళ్ళు మనం అంతా ఏం చేస్తామంటే మన పిల్లలు చదువు కాగానే ఫిక్స్ అయి ఉంటాం ముందేమని, ఈమె వచ్చిందనుకో ఈమెను ఎడికి పంపాలి, వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి పంపాలి, లేక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపాలి, లేకుంటే 4 రోజులు టూర్ కొట్టాలి అని పిల్లలంతా హాలిడేస్ అయిన తర్వాత వచ్చేస్తారు. అవునా కదా? ఎటు దొరికితే అటు తిరగాలనుకుంటారు. కానీ వీళ్ళు అట్లా తిరిగేటోళ్ళ? వీళ్ళు ఏమనుకున్నారు? ఇక్కడ రాసిర్రు, పల్లెలే మా పాఠశాలలు, ప్రజలే మా గురువులు. అంతే ఎంత పెద్ద అర్థం తెలుసా? పల్లెలు ఈ ఊరంతా మా స్కూళ్ళు, కాలేజీలు, బడులు అంటాం కదా, ఇవన్నీ మా స్కూళ్ళు, ప్రజలే మా గురువులు. అంటే మీరంతా గురువులు. ఎట్లా గురువులు అవుతారు? మంచి విషయం, మీరు తినేదేందో, మీరు తాగేదేందో, మీ కడుపు ఎట్లుందో, మీ మంచి ఏది ఉందో, మీ చెడు ఏది ఉందో, మీ కష్ట సుఖాలు ఏమున్నాయో మీకు తెలుసు. గురువులు మీరు చెప్పేటి వినడానికి వచ్చిర్రు. అయితే మీరు చెప్పింది విని వదిలేసి పోరిగా. వీళ్ళ పోరాటం ఎక్కడి వరకు? మనం ఏం చేస్తాం? దున్నేస్తాం, నాగరేస్తాం, ఫస్ట్ పొరక కొడతాం, చదును చేస్తాం, దున్నుతాం, నారేస్తాం, అన్నేస్తాం, దానికి కంటికి రెప్పలా కాపాడి చివరికి పంట కాడ అది తీసుకుపోయి కళ్ళం నుంచి ఇంటికి పోయే వరకు భయంగానే ఉంటుంది.
వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో టైం పాస్కి వచ్చి తిరిగి ఇంటికి వెళ్ళిపోరు. వీళ్ళు పోయిన తర్వాత ఏం చేస్తారంటే మొత్తం వీళ్ళ కమిటీ అంతా కూకుంటుంది. ఒక 30-40 మంది కూకొని గుండ్ల సోమారంలో ఏం జరిగింది, గుండ్ల సోమారంలో మేము ఏం తిన్నాం, గుండ్ల సోమారంలో ప్రజలు ఏం తింటారు, గుండ్ల సోమారంలో ప్రజల పరిస్థితి ఏంది, ఇప్పటికి ఎన్ని ఊర్లు అయినాయి, నందులపల్లి అయింది, నెన్నెల అయింది, ఇప్పుడు గుండ్ల సోమారం వచ్చింది. 3 ఊర్లు తిరిగారు. పాపం వీళ్ళు ఎక్కడ తింటారో ఏమో, ఎండాకాలం ఎండ రబ్బబ్బా అని ఇళ్ళలో పంటాం మనం, అవునా కదా? పిల్లలందరూ ఇళ్ళలో పండే నా బిడ్డ ఊరు నుంచి వచ్చింది, చదువుకొని బాగా చదువుకొని హాస్టల్ నుంచి వచ్చింది కాబట్టి నా బిడ్డ కూలర్ అని ఎత్తాడు. అయ్యా కొడుకు అయ్యా అవ్వ ఎవరికైనా ప్రేమ ఉంటుంది, వీళ్ళకి కూడా అయ్యా ప్రేమ ఉంటుంది.
ఇంట్లో తిరిగినప్పుడు కానీ నడవే కానీ
కానీ వీళ్ళు ఏం చేసిర్రంటే ప్రజలను చూడాలి, ప్రజల కష్ట సుఖాలను చూడాలి, వాళ్ళు ఏం చేస్తున్నారని చూడాలి. మా వాళ్ళు ఎట్లుంటారంటే ఇప్పుడు తిరుపతి అన్న హుషారై రెడ్డి అన్న హుషారైతే వీళ్ళకు అఫ్రీనక్కోళ్ళింటికి, రాజక్కోళ్ళింటికి, మీ ఇంటికి, ఈయన ఇంటికి ఎంత 10 మంది ఉంటారు. 10 మంది ఇళ్ళలో అన్నం తినాలి. మేము ఎట్లా తినాలి? ఇప్పుడు ఈయన ఇంటికి పోగానే, రెడ్డి అన్న ఇంటికి పోగానే అరే లాలన్న వాళ్ళు వచ్చిందని మంచి చికెన్ మటన్ అంటారు. అట్లా తినద్దు. వీళ్ళు ఏం తిండి తినాలంటే మన ఇంటికి వస్తే మీరు ఏం కూర తింటారు, మీరు ఏం కారం తింటారు, మీరు ఏం గట్టిగా తింటారు, ఇవన్నీ చూసి రాసుకోవాలి. మేము ముందు నుంచి ప్లాన్ వేస్తే ఈ ప్లాన్ చేసేవాళ్ళం. మేము చివరి టైంకి వచ్చినాం కాబట్టి ప్లాన్ చేయలేకపోయినాం. ఇప్పుడు రాగానే మీరంతా పనులు పోస్తారు. అక్క ఈ యశోదక్కకి అన్నం పెట్టు అన్నాం అనుకో, అబ్బా అన్న చెప్పిండు కదా అని కింద మీద అవుతుంది. అక్క అన్న చెప్పిండు ఏమో చేయాలి, ఇక ఆమె ఇబ్బంది పడతా ఉంటుంది. పెట్టా అనదు, ఆ పాపం పెట్టకపోతే ఎట్లా నీ అన్ని ఉండదు, ఏదో ఒక రకంగా పెడితే చెప్తాను.
నువ్వు అన్ని రైట్ అంటావు, తప్పే కదా అని అడుగుతాను పోసుడికే.
ఇట్లా అడుగు చెప్తా, నీ చదువు చెప్తావు, నేను చెప్తా, నేను చెప్తాను.
అన్నీ చెప్పంగా ఇక వినకుండా గిట్లుంటుందా బాబా? ఇక ఇదేమో పంచాయతీలా మందిలో పిస్తే గట్లుంటుందా బా?
అయితే ఇట్లా ఇట్లా వీళ్ళందరూ కూడా ఎటువంటి వాళ్ళు అంటే చదువుకొని ప్రజలలో ఉండాలి, ప్రజలతో తిరగాలి, ప్రజల వైపున నిలబడాలి అని లక్ష్యంతో వచ్చిన వాళ్ళు.
ఓకే.
కాబట్టి మనం కూడా ఏం చేయాలి, ఇట్లాంటి వాళ్ళు ఆదరించి విషయాలు చెప్పాలి. ఆయన అంటాను చెప్పు చెప్పు అడుగు అని, ఆయన అడగడంలో బాధ లేదు, ఆయన చెప్పడంలో బాధ లేదు, వీళ్ళు వినేటోళ్ళే. ప్రజలే మా గురువులు అంటే మీరు చెప్పేదే వీళ్ళు వింటారు, తప్పేం కాదు.
అదే.
కాకపోతే ఊర్లలో వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు చేయట్లేదు, ఇంతకు ముందు అన్ని బుక్కులు పట్టుకొస్తారు, వీళ్ళు రాస్తారు ఇంటింటికి తిరిగి. ఇప్పుడు ఏం జరిగిందంటే మన గుండ్ల సోమవారం ఉంది, మన గుండ్ల సోమవారం సీతానగర్ పాడుంది. లొల్లి చేస్తే మీ లొల్లి చేస్తే మీ బట్టలన్నీ ఊసిపోయినాయి, దెబ్బలన్నీ తిన్నాం, కేసులైనా ఎంత అయిపోయింది. అలుపు ఎవరు తీసుకున్నాడు ఇప్పుడు చెప్పురి? భూమి ఎవరు తీసుకున్నాడు?
కంపెనీవాడు తీసుకున్నాడు చెప్తాను.
కంపెనీ వచ్చి లొల్లి పెడుతున్నాడా కంపెనీవాడు.
ఎవరు
అంటే మనం ఏం చేయాలి? కంపెనీ దిక్కు చూడాలా? కంపెనీ ఇంకొకటి ఎథనాల్ కంపెనీ అంటే విత్తనాలు వస్తున్నాయి, విత్తనాల కంపెనీ. మన రైతు కూలీ సంఘం మొత్తం దేశమంతా తిరుగుబాటు చేస్తారు, రాష్ట్రం అంతా తిరుగుబాటు చేస్తారు, కొట్లాడతారు, కేసులు పెడతారు.
అంటే జంకలు పెడుతున్నారు.
అయినా మనం చేయలే.
బొగ్గు కంపెనీ తీసుకుంటా అంటే నీ నీకు ఎన్నో తెలుస్తా నీకు.
మనకు టైం అన్న ఇది మనకు తక్కువ టైం ఉంది కాబట్టి ఇట్లా పోడు భూముల కోసం రైతులకు ఇండ్లు లేకపోతే ఇండ్లు ఇవ్వాలని సీఎం కేసీఆర్, మన సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? 6 గ్యారంటీలు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎక్కడి వరకు వచ్చినాయి? మరి ప్రజలకేమైనా అందుతున్నాయా? మరి ప్రజలు పిల్లలు, ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలు ఏం చదువుతారు, మన పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ఈ విషయాలన్నీ అంటే నేను లోతు పోవట్లేదు ఇక. ఈ అన్ని విషయాలు తెలుసుకోవడానికి వీళ్ళు బయలుదేరారు. వీళ్ళు బయలుదేరిందంటే మీ పిల్లలే, మేమంతా మీ పిల్లలమే. నేను ఇళ్ళ దగ్గర ఉన్నప్పుడు నేను 20-30 మంది మొత్తం తిరిగేటోడిని ఎండాకాలం అంతా. అంటే అట్లా తిరగడం వల్ల ఏమైతుంది అంటే వాళ్ళకు కూడా ప్రజల పరిస్థితి తెలుస్తుంది. అయ్యో మేము ఏసీలలో ఉండాలి, లగ్జరీ అని లేదు. ఏదైనా ఉద్యోగం వచ్చిందనుకో, యశోదక్కకు పెద్ద ఉద్యోగం కలెక్టర్ వచ్చిందనుకో, మరి నేను గ్రామాలలో తిరిగి రైతుల బాధలు ఉండే కదా, చల్ నేను నిలబడాలి రైతుల కోసం అని ఆలోచన వస్తుందా రాదా కొద్దిగా? ఇట్లా తిరగడం వల్ల ఆలోచన శక్తి పెరుగుద్ది.
పెద్ద సార్లు వచ్చినప్పుడు నువ్వు వచ్చినావు సార్, అందు గురించే నీకు గుర్తున్నది.
అందుకోసం నేననేదంటే ఇవన్నీ సమస్యల కోసం అడగడానికి, కొట్లాడడానికి, నిలబడడానికి విషయాలు వీళ్ళు ఏదో ఇది చెప్పి వినిపోయి డప్పు కొట్టి పోయేటోళ్ళు కాదు. వీళ్ళు ప్రతి విషయాన్ని రాసుకుంటారు. ఆయన రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన ఈ తెలంగాణ రాష్ట్రానికే ఒక బొమ్మ, విద్యార్థులకు ఒక బొమ్మ. ఆయన ఎన్ని దెబ్బలు తిన్నాడో, ఇలా అందరి మీద కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ పీడిఎస్ విద్యార్థులే కదా. పిల్లలకు ఫీజులు పెరిగినా కొట్లాడతారు, కేసులు అయితే. ఇప్పుడు మనం భూముల పోడు భూముల కోసం పోయిన కేసులు కాలే, ఇట్లాంటి కేసులు వీళ్ళందరి మీద ఉన్నాయి. వీళ్ళంతా జైలుకు పోయిన వాళ్ళు. ఈ పిల్లలు పిల్లలు ఎక్కడ కనబడతారు, వీళ్ళు మామూలు మేధావులు కాదు. అంటే మనకు
హలో
అదే అదే.
తెలియదు, అలా మేధావితనం గొప్పది.
హలో,
కాబట్టి ఇంత చదువుకొని వచ్చిన పిల్లలకు మనం చెప్పాలి, మనం ఆదరించాలి.
तू कहाँ है, बोल।
అవును.
భవిష్యత్తులో ఇంకొకసారి ఈ సంవత్సరం అయితే అయిపోయింది అనుకోండి, ఇక మళ్ళీ వేరే ఊరికి పోతారు. భవిష్యత్తులో వచ్చినప్పుడు మనం మన ఇళ్ళలో అందరి దగ్గర తింటారు. మన పోడు భూముల సమస్యల కోసం, మన కష్టాల కోసం మనం ఖచ్చితంగా ఒక నిమిషం, కష్టాల కోసం అన్ని మాట్లాడాలి, అన్ని విషయాలు మనం చర్చించాలి.
1 మినిట్ చూస్తా.
చర్చించడం కోసం భవిష్యత్తులో పెద్ద ప్రోగ్రాం పెట్టుకుందాం. పాలసీలు ఏంటి అవి కూడా మన రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో చేయాలనుకున్నాం. అక్క వాళ్ళతో అనుకున్నాం, కమిటీ కూడా వేయాలనుకున్నాం. ఆ కమిటీ అయితే ఇప్పుడే ఆఫ్రిన్ నాకు ఎదుర్కొంటుంది, దాడుల మీద దాడులు జరుగుతున్నాయి, మాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. నేను అటు ఫోన్ చేయ ఇటు ఫోన్ చేయ ఫోన్లకే పరిమితమైన.
అవు.
ఇక ఈ మీటింగ్ కాగానే ఆఫ్రిన్ అక్క దగ్గరకు ఉండి బాగా విని అక్కని శాంతి చేసి మనం పోడు భూముల కోసం కూడా అతి త్వరలోనే పెడదాం. అది ఏంటంటే అట్టి గట్టి గాలికి పోతే అయ్యే పని కాదు, కొద్దిగా పడితే ఎంబడే పడాలి.
అవు. అంతే.
మనకేమో ఇప్పుడు 1,90,000 పనులు వచ్చి పడ్డాయి.
అవు.
ఈ పనులలో ఊరినే మతి మర్చిపోతాను నేను. అసలు ఊర్లలో నేను తిరిగేటోని ఎంతనో అంత కూడా తక్కువైంది. ఇక తిరిగితే మీకు ఇప్పుడు తిరిగితే ఇప్పుడు 50 మంది ఉండేటోళ్ళు మనోళ్ళు.
అవు.
సరే, మంచి అయినా చెడు అయినా మీరంతా మనోళ్ళు, మంచో చెడో చెప్పుకున్నాం. భవిష్యత్తులో మనం పెద్ద మొత్తంలో చేద్దాం, ఇట్లాంటి సంఘాలను తెద్దాం, అన్ని విషయాలు తెలుసుకుందాం, పెద్ద మొత్తంలో ఉద్యమం చేస్తాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ప్రభుత్వాన్ని నిలగొడదాం. మనం ఏం పోరాటం చేయాలి? రాజీలోని పోరాటం చివరికి చేద్దాం, మనమే తిప్పకుండా ముందుకే నడవాలి. అట్లా మనం అంతా ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో మనంతా భాగస్వాములు కావాలని ఇప్పటి వరకు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి రెడ్ సెల్యూట్ తెలుపుతున్నాను. నేను లోపలికి టైం 8 అయింది, అక్క అంటనే ఉన్నది, సమయం బాగా అయిందని.
నేను ఒకటి చెప్తే అన్న, నేను ఒకటి చెప్తాను.
ఇక నువ్వు చెప్పు తమ్ముడు, ఒకసారి ముగించేస్తే.
చెప్పు.